ఫిబ్రవరి 5, 2026 దృగ్గణిత పంచాంగం. ఈనాటి పర్వం సంకష్టహర చతుర్థి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, కృష్ణపక్షం. తిథి చవితి, రాత్రి 12:22 వరకు. తదుపరి పంచమి. వారం గురువారం. నక్షత్రం ఉత్తర, రాత్రి 10:57 వరకు. తదుపరి హస్త. సూర్యోదయం సూర్యాస్తమయ సమయాలు: ఉదయం 6:37, సాయంత్రం 6:06 విజయవాడ. ఉదయం 6:47, సాయంత్రం 6:13 హైదరాబాద్. సూర్యరాశి మకరం, చంద్రరాశి కన్య. యోగం సుకర్మ, రాత్రి 12:04 వరకు. తదుపరి ధృతి. కరణం భవ, మధ్యాహ్నం 12:10 వరకు. తిరిగి రాత్రి 12:22 వరకు కౌలువ. సాధారణ శుభ సమయాలు: ఉదయం 9:30 గంటల నుంచి 10:15 వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:32 నుంచి 5:11 వరకు. అభిజిత్ కాలం పగలు 11:59 నుంచి 12:44 వరకు. వర్జ్యం శేషం ఉదయం 7:17 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:27 నుంచి 11:13 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:02 నుంచి 3:48 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:48 నుంచి 3:14 వరకు. గుళిక కాలం ఉదయం 9:29 నుంచి 10:55 వరకు. యమగండం ఉదయం 6:37 నుంచి 8:03 వరకు. ప్రయాణశూల దక్షిణ దిక్కుకి పనికిరాదు. వైదిక విషయాలు: ప్రాతకాలం ఉదయం 6:37 నుంచి 8:55 వరకు. సంగవకాలం ఉదయం 8:55 నుంచి 11:13 వరకు. మధ్యాహ్న కాలం 11:13 నుంచి 1:30 వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3:48 వరకు. ఆబ్దికం తిథి మాఘ బహుళ చవితి సాయంకాలం సాయంత్రం 3:48 నుంచి 6:06 వరకు. ప్రదోషకాలం సాయంత్రం 6:06 నుంచి 8:36 వరకు. రాత్రికాలం 8:36 నుంచి 11:56 వరకు. నిషేధి కాలం రాత్రి 11:56 నుంచి 12:46 వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున 4:57 నుంచి 5:47 వరకు. ఫిబ్రవరి 5, 2026 గురువారం రాశి ఫలితాలు.
మేషం. ఈ రాశివారి ఆర్థిక పరిస్థితి మందగిస్తుంది. ఇంటా బయట మానసిక సమస్యలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనలు కలిసిరావు. ఆరోగ్య విషయంలో మరింత జాగ్రత్త వ్యవహరించాలి. ఉద్యోగస్తులకు పని భారం పెరుగుతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. వృషభం. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం కలుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు లభిస్తాయి. రుణ ఒత్తిడి నుంచి బయటపడతారు. మిథునం. మిత్రులతో మాట పట్టింపులు ఏర్పడతాయి. అనుకున్న పనులు ముందుకు సాగక నిరాశ ఆవరిస్తుంది. ఇంటా బయట చికాకులు పెరుగుతాయి. మానసిక అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. ఉద్యోగాల్లో శ్రమకు తగ్గ గుర్తింపు లభించదు. కర్కాటకం. సన్నిహితుల నుంచి ఆశ్చర్యకరమైన విషయాలు తెలియపరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి లభిస్తుంది. విద్యార్థుల ప్రయత్నాలు ఫలిస్తాయి. సింహం. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. వ్యాపారాల్లో నూతన ఆలోచనలు అమలుపరుస్తారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక వాతావరణం ఆశాజనకంగా ఉంటుంది. కన్య. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఊహించని కలహాలు కలుగుతాయి. చేపట్టిన వ్యవహారాల్లో అవరోధాలుంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగ వాతావరణం చికాకుగా ఉంటుంది. తుల. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆలోచనల్లో నిలకడ లోపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో వివాదాలు తలెత్తుతాయి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నిరుద్యోగులకు ప్రయత్నాలు ఫలించవు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. వృశ్చికం. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా సాగుతాయి. వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలు అనుకూలిస్తాయి. ధనస్సు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. చేపట్టిన వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మకరం. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ప్రయాణాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. బంధువర్గం వారితో విభేదాలు కలుగుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో కొంత గందరగోళ పరిస్థితులుంటాయి. అనుకున్న సమయానికి డబ్బు చేతికందక ఇబ్బంది కలుగుతుంది. కుంభం. చేపట్టిన పనుల్లో ఆటంకాలుంటాయి. మిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ఖర్చుల విషయంలో ఆలోచించి వ్యవహరించడం మంచిది. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాల్లో తీసుకున్న నిర్ణయాలు కలిసిరావు. వృత్తి ఉద్యోగాలు మందకొడిగా సాగుతాయి. రుణ ఒత్తిడి పెరుగుతుంది. మీనం. పాత మిత్రుల నుంచి శుభకార్యాహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. సమాజంలో ప్రముఖుల నుంచి విశేషమైన ఆదరణ లభిస్తుంది. చేపట్టిన పనులు వేగవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగాల్లో జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి.